చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనే దానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం A to Z అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ pawan kalyan గారితో మొదలుపెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఒక రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది. అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు. బలం అంటే నిజంగా పొత్తుల కోసం తన వెంటబడాల్సిన అవసరం లేదు. ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ బింకంగా ప్రజల దృష్టిలో ఓ బలమైన దీనిగా కనపడడం కోసం చేస్తున్న డెస్పరేట్ అంటే నిస్పృహతో కూడిన ఒక ప్రయత్నంగా కనిపిస్తుంది chandrababu naidu చేస్తున్నది.
sajjala ramakrishna reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుడు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇచ్చుకోండి, ఏం కావాలంటే ఆ సలహాలు ఇచ్చుకోండి. మీకు తెలుసా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ పైనని నోటికేదొస్తే అది మాట్లాడతారు. పొత్తుల కోసం ఎవరు పోతున్నారు? మీ నాయకుడు తెలుగుదేశం పార్టీ గత పార్టీ పెట్టినప్పటి నుంచి రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పనిచేసింది. ఏ రోజు కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం పోలేదయ్యా sajjala ramakrishna reddy గారు. ఈ రోజు మీ పార్టీ వెంటిలేటర్ పైన ఉంది వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే మీ పార్టీకి దిక్కు దోచానం లేదు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఒకటి చూసుకోండి అయ్యా sajjala ramakrishna reddy గారు, హుందాతనంగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. మీరేంటంటే మీరే పెద్ద మేధావైనట్టు, మీరు ఇచ్చే సలహాలపైన ఇంకేదో చేస్తున్నట్టు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకున్నాడు. నరేంద్ర మోడీ గారు కాళ్ళు పట్టుకుని కేసుల నుంచి తప్పించుకోవడం కోసం రాష్ట్ర ప్రయోజనాలకు రావాల్సిన నిధుల గురించి అడగలేకపోయాడు. ఇదే మీ నాయకుడి యొక్క చరిత్ర. మళ్ళీ ఇంకా మీ నాయకుడి గురించి చెప్పమంటావా? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరిని ఏ విధంగా కొనుక్కున్నాడో, ఏ విధంగా ఏ ఏ పార్టీల నుంచి ఏ విధంగా లాక్కున్నాడో అది మీ చరిత్ర. కాంగ్రెస్ పార్టీని చంపి ఆ ఓటు బ్యాంకును తీసుకున్న చరిత్ర మీకు ఆ వైఎస్ఆర్సీపీది. అది మీరు ఈరోజు మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ గురించి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పొత్తు పెట్టుకున్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకునేది ఎవరితో అయినా, ఆ రోజు బీజేపీతో అయినా, ఇంకొకరితో అయినా, యునైటెడ్ ఫ్రంట్ అయినా, నేషనల్ ఫ్రంట్ అయినా, ఎన్డీఏ అయినా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేసింది. ఏ రోజు పోర్ట్ఫోలియోలు తీసుకోలేదు. రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వమని అడిగారు. అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. మీలా కేసుల కోసం తాకట్టు పెట్టి అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చేలేదయ్యా జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy, తెలుసుకోండి. ఇంకొకటి, నువ్వు మాట్లాడుతూ ఉన్నావు షర్మిల గారి గురించి. షర్మిల ఎవరయ్యా? రాజశేఖర్ రెడ్డి బిడ్డ, మీ నాయకుడు యొక్క సొంత చెల్లి. ఈ రోజు వాళ్ళిద్దరూ ఆస్తి తగాదాలు వచ్చి బయట మాట్లాడుకుంటే ఆ దానికి chandrababu naidu గారికి అంటగడుతున్నావు అంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో, నీ ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయిలో ఉందో రాష్ట్రంలో ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడైనా మారండి. ఎందుకంటే షర్మిల గారు ఎందుకు మాట్లాడుతున్నారో రాష్ట్రంలో చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. మీరు ఆస్తి తగాదాలు వచ్చి ఆ ఆస్తి తగాదాల కోసం అక్కడెక్కడో పార్టీ పెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టీ పెట్టి మేమేదో చేస్తాం మేమేదో చేస్తాం అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు.
ఈ రోజు ఇక్కడికి వచ్చి జాయిన్ అయింది, మాట్లాడుకుంటుంది. ఆమె చెప్పింది కదా, రాజశేఖర్ రెడ్డి గారిని ఛార్జ్ షీట్లో చేర్పించింది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కుటుంబం చీలిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని ఆమె అంత క్లారిటీగా చెప్తుంది. మీరు ఇంకా chandrababu naidu గారికి అద్దె మైక్ అంటున్నారు. మీరు మీరు గొడవలు పెట్టుకొని chandrababu naidu గారిని ఎందుకయ్యా ప్రతిదానికి chandrababu naidu గారికి లింక్ చేస్తావు? ఇకనైనా మారు, అలాంటి మాటలు తగ్గించి ప్రజలకు మంచి చేసే దాని గురించి ఆలోచించు. మీ ప్రభుత్వం ఎండ్ అయిపోతుంది, మీ నాయకుడే ఓటమిని అంగీకరించాడు. ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వేం మాట్లాడుతున్నావు నీకే తెలియటంలా. ఇకనైనా హుందాతనంగా ఈ పదవి పోయిన తర్వాత ఈ 2 నెలల తర్వాత అయినా ఇంకా మారు, లేకపోతే ప్రజలు నిన్ను రోడ్ల పైన కూడా తిరగనీయరు. అది గుర్తుపెట్టుకోండి sajjala ramakrishna reddy గారు. గౌరవంగా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి, హుందాతనంగా ఉండడం నేర్చుకోండి.